చలికాలము వర్షాకాలము ఏదైనా సేవరీగా తినాలి అనిపిస్తుంది. వేడివేడిగా ఈ Challa pindi చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది పుల్లటి మజ్జిగ బియ్యపిండితో ఉప్మాలాగా చేస్తారనమాట. ఇప్పుడు ఆ రెసిపీ ఏంటో చెప్తాను. పిండి యూజ్ చేసి కుక్ చేస్తాం కాబట్టి ప్యాన్కి స్టిక్ అవ్వకుండా నాన్ స్టిక్ యూజ్ చేయొచ్చు, లేదంటే ట్రైప్లై కుక్వేర్ అయినా బాగానే ఉంటుంది. కలుపుకోవడానికి ఈజీగా ఉండేటట్లు ఒక వైట్ ప్యాన్ తీసుకోవాలి. ఈ రెసిపీకి నూనె కొంచెం ఎక్కువే పడుతుంది కాబట్టి రెండు గరిటెలు నూనె పోసుకోవాలి. తాలింపు కోసమని ఆవాలు మినపప్పు మాత్రమే మొదట వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి ఆనియన్స్ని జస్ట్ ఒక టూ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. ఆనియన్స్ని బ్రౌన్ అవ్వనివ్వకూడదు. ఆ తర్వాత చాప్ చేసిన గ్రీన్ చిల్లీస్, కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఒకసారి తిప్పేసి కలిపి పెట్టుకున్న Challa pindi ని యాడ్ చేయాలి. ఈ Challa pindi ఎలా కలుపుకోవాలో ఇప్పుడు చెప్తాను. పులిసిన మజ్జిగ లేదా పులిసిన పెరుగు ఉంటుంది కదా, దానికి తగినంత బియ్యపిండి యాడ్ చేసుకోవాలి. ఒక గరిటెడు బియ్యపిండికి ఒక కప్పు పెరుగు కొలత తీసుకుంటాము. అయితే దీనికి ప్రత్యేకంగా మెజర్మెంట్స్ అయితే అవసరం లేదు. ఈ Challa pindi ని రెండు విధాలుగా కలుపుకోవచ్చు. బాగా పులిసిన పెరుగులో వాటర్ యాడ్ చేసుకొని అందులో బియ్యపిండి కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇన్స్టెంట్గా ఉప్మా చేయొచ్చు. ఇంకొక మెథడ్ ఏంటంటే ఫ్రెష్ పెరుగులో కొద్దిగా బియ్యపిండి, ఉప్పు, నీళ్లు ఇవన్నీ యాడ్ చేసి బాగా మిక్స్ చేసేసుకొని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు బయట ఉంచేస్తే అది చక్కగా పులుస్తుంది. ఆ తర్వాత ఉప్మా చేసుకోవచ్చు. చలికాలంలో అట్లాగా ఒక రోజు కూడా సరిపోదన్నమాట పులవడానికి. అలాంటప్పుడు ఏంటంటే ఇంకా ఆ రోజు వదిలేసేసి నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మళ్ళీ నెక్స్ట్ డే చక్కగా మార్నింగ్ తీసి బయట పెట్టుకొని పులిసిన తర్వాత ఉప్మా చేసుకోవచ్చు. Challa pindi బాగా రుచిగా రావాలి అంటే పెరుగు ఖచ్చితంగా పుల్లగా ఉండాలి. బియ్యపిండిలో పెరుగు యాడ్ చేసుకొని ఆ తర్వాత వాటర్ మాత్రం కొంచెం ఎక్కువగానే యాడ్ చేస్తాము. ఇప్పుడు నేను కలుపుతున్నప్పుడు చాలా పల్చగా ఉంది కదా మజ్జిగలాగా, సో ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవచ్చు. ఇంకా పల్చగా కూడా మనం కలుపుకోవచ్చు. ఇప్పుడు ఉప్మా ఏంటంటే బాగా జారుగా రావాలి, ఇలా ప్లేట్ అంతా స్ప్రెడ్ అవ్వాలి అంటే ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న కన్సిస్టెన్సీ కన్నా కూడా ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నుండి కూడా మనం చాలా జాగ్రత్తగా తిప్పుతూ ఉండాలి. వాటర్గా ఉన్నప్పుడు ఆయిల్ మనకు కనిపిస్తుంది. అది ఎప్పుడైతే గట్టిపడుతుందో ఆయిల్ని కూడా పీల్ చేసుకుంటుంది అనమాట. అది ఎండ్ వరకు కూడా ఆయిల్ ఒక్కొక్కసారి వస్తుంది, ఒక్కొక్కసారి బయటకు రాదు. అంటే మనం తీసుకున్న పిండి క్వాంటిటీ లేదా ఆ పెరుగులో ఉన్న ఈ ఫ్యాట్స్ ఉంటాయి కదా, సో దాని మీద డిపెండ్ అవుతుంది. తాలింపులో Challa pindi యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఫ్లేమ్ హై పెట్టేసేస్తే అది దగ్గర పడుతూ ఉంటుంది. మనమేమో కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలి, అసలు ఆపకూడదు. కొంచెం ఇంకా థిక్ అవుతుంది అని అన్నప్పుడు సిమ్ పెట్టేసుకొని ఇంక అక్కడి నుంచి అకేషనల్గా లేదా కంటిన్యూస్గా అలా తిప్పుతూనే ఉండాలి. అప్పుడు లంప్స్ ఫామ్ అవ్వకుండా, అడుగు పట్టకుండా చాలా ఈవెన్గా కుక్ అయ్యి చాలా బాగుంటుందన్నమాట.
ఇప్పుడు బాగా థిక్గా అయింది కదా, లాస్ట్ వరకు కూడా ఉప్మా ఇలాగే ఉంటుంది, ఇంకెంతకన్నా కూడా గట్టి పడదు. సో మనకి పలుచగా కావాలి అంటే ఈ పాయింట్లోనే, అంటే మొదట్లోనే కొంచెం వాటర్ యాడ్ చేస్తూ ఉండాలి. కొంచెం కొంచెం చిలకరించటము లేదా చిన్న చిన్న గ్లాసెస్ తోటి ఒక రెండు మూడు గ్లాసులు పోయటము చేయాలి. ఒకేసారి పోసేస్తే లంప్స్ వచ్చేస్తాయి, అందుకని కొంచెం కొంచెం పోసి తిప్పుతూ ఉన్నాం అనుకోండి, ఆ వాటర్ చక్కగా కలిసిపోతుంది అనమాట పిండిలో. ఫాస్ట్గా కుక్ అవ్వాలి అంటే లిడ్ పెట్టేసేయండి. లిడ్ పెట్టకపోయినా పర్వాలేదు, చక్కగా వేడంతా లోపల ఉండిపోయి త్వరగా కుక్ అవుతుందని నేను లిడ్ పెట్టాను. ఇప్పుడు వరకు చేసుకున్న ప్రాసెస్ అంతా కూడా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పడుతుంది. ఇంకా ఇక్కడ నుంచి కూడా అట్లీస్ట్ ఒక twenty minutes to half an hour పాటు మనము అకేషనల్గా స్టర్ చేస్తూ ఈ ఉప్మాని ప్రిపేర్ చేసుకోవాలి. ఎందుకంటే Challa pindi దగ్గర పడితే కుక్ అయిపోయింది అని అనుకుంటాం, కానీ అది ప్లేట్లో పెట్టుకున్న తర్వాత కొద్దిగా హీట్ అనేది రెడ్యూస్ అవుతుంది కదా, అప్పుడు తినే టైంలో పిండి పిండిలాగా ఒకలాగా పచ్చిగా అనిపిస్తుంది, అసలు టేస్ట్ బాగోదు. సో బియ్యపిండికి మంచి రుచి రావాలి, ఆ పులుపు అంతా కూడా బాగా పట్టాలి అంటే at least twenty minutes to half an hour అయితే దీన్ని మనం సిమ్లో కుక్ చేసుకోవాలి. థర్టీ మినిట్స్ నుంచి అకేషనల్గా తిప్పుతూ ఉంటే ఈ టెక్స్చర్ వచ్చింది. Challa pindi రెడీ అయిపోయింది అని మనకి ఎలా తెలుస్తుందంటే ప్యూర్ వైట్ కలర్లో ఉంటుంది ఫస్ట్, కుక్ అవుతూ ఉండగా కొంచెం కలర్ చేంజ్ వస్తుంది అనమాట. మనము తీసుకున్న నూనె క్వాంటిటీని బట్టి కూడా నూనె తేలటము లేదా పీల్చేసుకోవటం అనేది జరుగుతుంది.
ఈ రెసిపీకి మేమైతే సైడ్ డిష్ లాగా ఏమీ తీసుకోవటం లేదు, యాజ్ ఈస్గా తినేస్తాం. కాకపోతే వేడివేడిగా తింటామన్నమాట. సో ఆ వేడిలోనే బాగా రుచి తెలుస్తుంది. తప్పకుండా మీరందరూ కూడా ట్రై చేస్తారు అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.